Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు Soumya multi speciality hospital surgical oncologist doctor Simhadri Chandrasekhar Rao గారు ఉన్నారు. CS Rao గారుగా మనకు పరిచయం సార్ చాలా కాలంగా. ఈరోజు ముఖ్యంగా ఇటీవలి కాలంలో క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో అండ్ క్యాన్సర్ డయాగ్నోసిస్ కానీ అండ్ క్యాన్సర్ అవగాహనలో వచ్చిన కొన్ని మార్పులు, అవగాహన సంబంధించిన కొన్ని డెవలప్మెంట్స్ గురించి, అప్డేట్స్ గురించి ఈరోజు సార్తో ఒకసారి చర్చిద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
క్యాన్సర్, గైనిక్ సమస్యలకు నిఖార్సైన వైద్య సేవలందించే చిరునామా Soumya multi speciality hospital, Karkhana, Secunderabad, Telangana.
Sir, రీసెంట్గా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కొన్ని ముఖ్యంగా హెల్త్ అండ్ హెల్త్ కేర్ సిస్టమ్స్లో అండ్ క్యాన్సర్ని ఫైట్ చేసే విషయంలో వచ్చిన కొన్ని బ్రేక్ త్రూస్ గురించి ఒక చిన్న ఆర్టికల్ చదివాను సార్ ఈ మధ్యకాలంలో. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే సార్, ఈ మధ్యకాలంలో పర్సనలైజ్డ్ క్యాన్సర్ వ్యాక్సిన్స్ వస్తున్నాయని అంటున్నారు. నిజంగా ఇట్లాంటివి మనకు అందుబాటులో ఉన్నాయా, వస్తాయా, ఏంటి సార్ ఇవి? క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయడంలో అంటే వ్యాక్సిన్ల పాత్ర ఎంతవరకు మనకు అందుబాటులోకి రానుంది
ఇప్పటి వరకు మనకి క్యాన్సర్ రాకుండా ఉండే వ్యాక్సినేషన్స్ రెండు ఉన్నాయి.
సార్?
ఒకటి cervical cancer vaccination, రెండవది ఈ మనకి హెపటైటిస్ బి వ్యాక్సినేషన్.
Yes sir.
ఈ రెండు HPV, HBV, అవి రెండిటికి మనం ఏంటంటే క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ ఉంటాయి ఈ రెండిటి.
HPV అంటారు. Yeah sir. Okay
ఈ పర్సనలైజ్డ్ వ్యాక్సిన్ అనేది ఉదాహరణకు ఒక పేషెంట్కి ఎవరికైనా ఒక క్యాన్సర్ వచ్చింది అనుకోండి, ఆ క్యాన్సర్ సెల్స్ నుంచి వ్యాక్సిన్ తయారు చేయటం.
sir.
ఇది వచ్చిన తర్వాత ఎంతవరకు పనిచేస్తుందని ఎవరు చెప్పలేరు.
Sir.
ఇంతవరకు వ్యాక్సిన్స్ అనేవి చాలా వరకు రీసెర్చ్ స్టేజ్లోనే ఉండిపోయినాయి.
Okay sir.
అంటే మనకు అందుబాటులో ఈ జనరల్ పాపులేషన్ అంటాం మనం, అంటే ప్రజలకి, సామాజికంగా ప్రజలకి అందుబాటులో విధంగా లేవు, అందుబాటులో విధంగా లేవండి.
Okay sir. Okay sir.
అది ఇంకొంచెం కాలం పోయిన తర్వాత మనం వీటన్నిటిలో అందుబాటులో రావచ్చు.
Sir.
ఎందుకంటే ప్రతి సంవత్సరం చాలా వరకు కొత్త కొత్త మందులు వస్తున్నాయి మనకి. అందులో రకరకాల మందులు.
Sir.
ఒకప్పుడు టార్గెటెడ్ థెరపీ అన్నాం, అదే మాలిక్యూల్ని టార్గెట్ చేసి వైద్యం చేయటం.
Sir.
ఇప్పుడు immunotherapy అంటున్నాం. అంటే ఇమ్యూన్ సిస్టమ్, cancer patients కి ఇమ్యూన్ సిస్టమ్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఇమ్యూన్ సిస్టమ్ని మాడిఫై చేసే మందులు వచ్చినాయి.
Yes sir.
ఇలా రకరకాలుగా కొత్త కొత్తవి వస్తున్నాయి అన్నమాట.
Okay sir.
సార్, సెకండ్ వన్, కొన్ని క్యాన్సర్ని అర్లీ స్టేజ్లో గుర్తించగలిగే విధంగా కొన్ని టెస్టులు రాబోతున్నాయని అంటున్నారు.
అవును,
ముఖ్యంగా ఒక 18 క్యాన్సర్స్ని మన దగ్గర ఈ మధ్య కాలంలో ఎర్లీ స్టేజ్ క్యాన్సర్స్ని గుర్తించడంలో వచ్చిన టెస్టులు ఏమైనా ఉన్నాయా సార్?
మనకి ఏంటంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది పురుషుల్లో.
సార్
ఇది చైల్డ్హుడ్ స్మోకింగ్, పిల్లల చిన్నప్పుడే అంటే వాడు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచే మొదలు పెట్టేస్తున్నారు.
చిన్నప్పుడే కొంత టీనేజ్లోనా? Okay sir.
తర్వాత ఈ పొగాకు నవలటం, జరదాపాన్, ఈ అన్ని రకాలు సుపారీలు, Pan ఇవన్నీ నవలటం, అంటే వివిధ రకాల పొగాకు వాడటం వలన ఈ లంగ్ క్యాన్సర్ అనేది పురుషుల్లో చాలా ఎక్కువగా ఉంది మెన్స్లో.
అవును. Yes sir. అవును. ఓకే.
సో వీటి కోసం లో డోస్ రేట్ సిటీ స్కాన్స్ వచ్చినాయి. అంటే నార్మల్గా సిటీ స్కాన్ అంటే భయం ఏంటంటే అబ్బో రేడియేషన్ వచ్చేస్తుందండి, సిటీ స్కాన్ వస్తుంది.
హై డోస్ ఉంటుందని భయపడుతున్నారు కదా సార్.
దీనికి LDR low dose rate scans అనేవి వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనకి hyderabad లో ఉన్న చాలా ఉన్నాయి ఇలాంటివి.
Okay sir. సార్.
సో వీటిలో ఏంటంటే మనం ఇప్పుడు స్మోకర్ ఉన్నాడు అనుకోండి, ఆయన పోయి నాకేమైనా దగ్గు 3 వారాలకి దగ్గు తగ్గలేదు అనుకుందాం, ఎక్స్రేలో చాలా వరకు తెలియదు, వాటిలో ఎక్స్రే దిశలో ముదిరిపోతే తప్ప తెలియదు.
సార్. ఎక్స్రేలో తెలియదంటారు? ఓకే. ఓహో సార్.
సో ఇట్లాంటప్పుడు ఆయన వెళ్ళి చూపెట్టుకుంటే మనకి చాలా వరకు ఈ తొలి దశలో కనుక్కునే అవకాశాలు ఉంటాయి.
Okay sir.
అది పురుషుల్లో. తర్వాత స్త్రీల్లో మనకు తెలిసిందే కదా, రొమ్ము క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా ఉంది.
అవును. అవును సార్.
మీరు సంథింగ్ సర్ప్రైజింగ్ ఏంటంటే hyderabad లో ప్రతి లక్షలో 45 మందికి, ఇది మన NIMS data, population based data ప్రకారం చాలా ఎక్కువగా ఉంది.
సార్. అబ్బో. okay.
అంటే ఇండియాలో ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వేగంగా పెరుగుతుంది, ఎక్కువ వస్తుంది.
అర్బన్ పాపులేషన్లో ఎక్కువగా ఉందని చెప్తున్నారు కదా సార్.
అర్బన్ పాపులేషన్ అనేది ఎక్కువగా ఉంది.
సార్.
దీని మూలాన కూడా మనం ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం, సెల్ఫ్ ఎగ్జామినేషన్ అన్నాం ఒకప్పుడు, అంటే గడ్డ కనీసం 2 సెంటీమీటర్లు అని రావాలి.
అవును సార్.
తర్వాత మ్యామోగ్రామ్ అన్నాం. మ్యామోగ్రామ్లో అది కనీసం 1-1.5 సెంటీమీటర్. ఇప్పుడు 3D mammogram with tomosynthesis.
sir. Okay.
దీంట్లో ఏంటంటే చేతికి తగలంది కూడా ఒకసారి వస్తుంది, ఐడెంటిఫై.
ఐడెంటిఫై అవుతుంది సార్.
అది కాకుండా ఎంఆర్ మ్యామోగ్రఫీ వచ్చింది.
Okay sir.
MR mammography అంటే కాంట్రాస్ట్ ఎంఆర్ఐ విత్ మ్యామోగ్రామ్ అనమాట.
ఓకే.
సరిగ్గా ఎంఆర్ మ్యామోగ్రామ్ చేసినప్పుడు బ్రెస్ట్ కాయిల్ పెట్టి 2 మిల్లీమీటర్లు
ఓ, చాలా మైన్యూట్.
చిన్నది కూడా పికప్ అవ్వచ్చు.
Sir.
మీరు అడగవచ్చు ఎందుకు అందరికీ చేయట్లేదండి.
సార్.
ఒకటి ఖరీదు, ఎంఆర్ మ్యామోగ్రామ్ 12,000 అవుద్ది, అందరికీ అవసరం ఉండదు.
ఓకే. Okay sir.
ఎవరికి అవసరం ఉంటుందంటే ఒక family history స్ట్రాంగ్గా ఉన్న BRCA జెనెటిక్ పాజిటివిటీ ఉన్న వాళ్ళకి, యంగ్ పేషెంట్స్కి వీళ్ళకి ఉపయోగం ఉంటుంది.
Family history sir. ఓకే.
అందుకని వీటిని యుఎస్లో కూడా, అంటే మనం అందరికీ అనుకునే గొప్ప దేశం ఏంటంటే, ఇప్పుడు మీరు పంపించారే వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ఈ రాసేది వాళ్ళే కాబట్టి వాళ్ళ దగ్గర కూడా స్క్రీనింగ్ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేయలేదు.
అందరికీ forum, yes sir. <laughs> Sir సార్.
ఒక్క కెనడియన్ గవర్నమెంటే దీన్ని screening program for high risk గ్రూప్స్కి include చేసింది.
Okay sir.
అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తారు అక్కడ.
సార్.
ఇక్కడ కెనడియన్ దాంట్లో. కాకపోతే అది Canadian system is totally different అనుకోండి.
అవును.
వాడు వెళ్ళిన 3 నెలలుగా అవుతుంది స్క్రీనింగ్.
<laughs> సార్. ఓకే.
అది అంతా క్యూ ఉంటుంది.
అంత క్యూ ఉంటుంది. And
మనం అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత టెస్ట్కి మళ్ళీ అపాయింట్మెంట్, అది టెస్ట్ అయిన తర్వాత రిపోర్ట్ రావడానికి ఇంకో అపాయింట్మెంట్, ఎందుకని డిలే అయిపోద్ది అనమాట.
sir. Sir. Okay sir. Sir, జనరల్గా క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే మనం chemo కానీ రేడియేషన్ కానీ సైకిల్స్ చాలా కాలం పెడతారు, చాలా సైకిల్స్ ఉంటాయి. అండ్ కొంత స్టెన్యూస్, ఒక 8 అవర్స్ కొద్ది మందికి ఇస్తారు, కొద్ది మందికి గంటల తరబడి ఉంటుంది అంటున్నారు కదా. ఈ మధ్యకాలంలో వచ్చిన బ్రేక్ త్రూ ఏంటంటే 7 మినిట్స్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కొంత డెవలప్మెంట్స్ వస్తున్నాయని అంటున్నారు. ఇది ఎంతవరకు అందుబాటులోకి రానుంది సార్ మన దగ్గర?
అంటే ఏంటంటే కొన్ని డ్రగ్స్ ఉన్నాయండి. ఉదాహరణకి పాక్లిటాక్సెల్ అనేది ఉంది, అది నెమ్మదిగా ఇవ్వాల్సి ఉంటుంది.
సార్.
అదే నానో పాక్లిటాక్సెల్ అని ఉంది, అది కొంచెం ఫాస్ట్గా ఇచ్చినా సరిపోతుంది.
ఓకే.
తర్వాత ఏంటంటే పాక్లిటాక్సెల్కి రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి, నానో పాక్లిటాక్సెల్కి తక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇలా ప్రతి డ్రగ్స్లోనూ కొత్తగా మార్పులు వస్తున్నాయి, వాటిలో కూడా డెవలప్మెంట్స్ అనేది వస్తున్నాయి అన్నమాట.
వస్తున్నాయి. సార్.
దాంట్లో ఇప్పుడు మీరు అడిగిన 7 మినిట్స్లో అనేది ఇంతవరకు రాలేదు, ఇంతవరకు రాలేదు.
సార్.
డే కేర్ అంటే పొద్దున వచ్చి సాయంకాలం వెళ్ళిపోయేట్టు చాలా వరకు మందులు అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
ఏంటంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్కి దీనికి తేడా కొంచెం ఖరీదు ఎక్కువ అవుద్ది, ఖరీదు ఎక్కువ అవుద్ది.
అవును అవును సార్. Yeah
అది మనం ఒక విధంగా ఎవరైనా పేషెంట్ మీద బరువు పెట్టడమే అవుతుందండి.
yeah yeah sir. Sir, ఈ మధ్య ఇంకొకటి చెప్తున్నారు, ప్రెసిషన్ టెక్నాలజీ అనేది. ముఖ్యంగా chemo అయితే టార్గెటెడ్, అదే సర్జికల్ అయితే రోబోటిక్, రేడియేషన్లో ఇంకా ఇంకొద్ది కొత్త మెషిన్స్ లాంటివి వస్తున్నాయి కదా సార్.
అవునండి,
మన దగ్గర ఎంత డెవలప్మెంట్ ఉంది ఇప్పుడు వీటిల్లో, వీటి ప్రెసిషన్ టెక్నాలజీలో?
ప్రెసిషన్ టెక్నాలజీలో ఇప్పుడు చాలా వరకు మనం మిగతా కంట్రీస్ని దాటాం.
Okay sir.
అంటే ప్రెసిషన్ టెక్నాలజీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, ఇప్పుడు hyderabad లో ఎన్ని సెంటర్లు ఉన్నాయి, ఎన్ని రేడియేషన్ సెంటర్లు ఉన్నాయి, ఆల్మోస్ట్ అందరికీ high end precision treatment ఉంది.
సార్. అవును. Okay sir.
IGRT, image guided radiotherapy, intensity modulator radiation, ఇలాంటివన్నీ కూడా చాలా సెంటర్స్లో వచ్చేసినాయి.
Okay. ఓకే
కాకపోతే ఒక్క ప్రాబ్లం ఏంటంటే they are all localize to one place ఎక్కువ కాదండి.
sir. Spread అవ్వకుండా ఉంటే. సార్.
ఇవన్నీ కూడా మనకి సెంట్రలైజ్ అయిపోతున్నాయి వైద్యం అంతా సిటీలో.
ఓకే. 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 సిటీలో. హ్మ్.
అదే పెరిఫరీస్కి వెళ్ళేటప్పటికి ఇంత ప్రెసిషన్ దొరకదు మీకు.
సార్.
సో అందుకని మనం ఆలోచించాల్సింది ఏంటంటే ప్రెసిషన్ అనేది ఇండియాలో చాలా వేగంగా పెరిగింది.
సార్.
మీరు ప్రోటాన్ బీమ్ థెరపీ చెన్నైలో వచ్చేసింది కదండి.
ఆ! Sir. Okay. హ్మ్. హ్మ్.
ప్రోటాన్ బీమ్ థెరపీ అన్నిట్లో పనికొస్తాను కాదు, సెలెక్టివ్ కేసెస్లో బ్రెయిన్ ట్యూమర్స్, తర్వాత వర్టెబ్రల్ బాడీ ట్యూమర్స్, కొన్ని salivary gland tumours, lung cancers, severe lung infection, COPD ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ యూస్ఫుల్ ఉంటుంది.
ఓకే. హ్మ్. సార్. Okay. హ్మ్. ఓకే. ఓకే.
కానీ ఖరీదు అవుద్ది ప్రోటాన్ బీమ్, 100 కోట్లు ఖరీదు ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. ఓకే సార్.
అందుకని మనం ప్రెసిషన్ బీమ్ అనేది చాలా వరకు, ఉదాహరణకి మీరు అడిగారే రోబోటిక్ అనేది, రోబోటిక్ అనేది కొన్నిట్లో చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. సార్. హ్మ్.
రాడికల్ ప్రాస్టెక్టమీ అంటారు.
సార్. ఓకే.
రాడికల్ ప్రాస్టెక్టమీలో ఇంతకుముందు వంగి అటు తిరిగి సూచర్లు అది వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దీంట్లో రోబో వచ్చిన తర్వాత 3 డైమెన్షనల్ వ్యూ ఉంటుంది.
అవును సార్. అవును.
3 డైమెన్షనల్ వ్యూ ఉంటుంది, మూమెంట్స్ ఫైన్గా ఉంటాయి అండ్ వాటికి ప్రెసిషన్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి కొన్నిట్లో రోబోటిక్ టెక్నాలజీ రిమార్కబుల్ ఇంప్రూవ్మెంట్.
ఓకే.
వీటిలో రాడికల్ ప్రాస్టెక్టమీస్ ఏంటి, వీటిలో ఇంప్రూవ్మెంట్ చాలా బాగా వచ్చింది.
ఓకే. హ్మ్. Okay sir.
So అదేంటంటే ఎక్స్టెండెడ్గా మనం మిగతా వాటికి కూడా అప్లికేషన్ తీసుకెళ్తున్నారు.
హ్మ్.
అది అప్రూవల్ ఎంతవరకు వస్తుంది అంటే ఎంతవరకు సొసైటీకి బెనిఫిట్ అవుద్ది అనేది చూడాలి.
హ్మ్. ఓకే. Okay sir.
ఒకటి అల్టిమేట్గా ఏమవుతుందంటే it is the surgeon's feel with the hand of the tumour with excision.
హ్మ్. Okay. Okay. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు చిన్న గడ్డ ఉందనుకోండి, చుట్టుపక్కల దాంతో కలిపి తీయాలి, అప్పుడే తిరిగి రాకుండా ఉంటుంది.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే machine will excise with the robotic thing, feeling అనేది ఉండదు.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
It is the robo.
Okay sir. హ్మ్. హ్మ్.
దానికోసం మన వాళ్ళు కొన్ని ఎడిషనల్ తీసుకొస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇండిగో సైనిన్ డై అని ఇచ్చి వాటిలో అక్కడ లోకలైజ్ చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే సార్. హ్మ్. ఓకే.
సో నెక్స్ట్ 20-30 ఏళ్ళలో ఖరీదు, రోబో ఖరీదు ఒకటి, ఖరీదు ఎంతమంది మనం పెట్టుకోగలం అనేది కూడా చూసుకోవాలి.
అవును సార్. అవును. హ్మ్. హ్మ్. Yes sir.
కొన్నింట్లో రోబో అనేది అన్నిటికీ పనికిరాదు, కొన్నింట్లో కొంతవరకే పనికి వస్తున్న ఉద్దేశంలో.
హ్మ్. ఓకే. Okay sir.
అదే
ఇవి సార్ అంటే టార్గెటెడ్ థెరపీస్ ఇంకెంతవరకు మనకు బెటర్‌గా అయ్యాయి?
ఫస్ట్ టార్గెటెడ్ థెరపీ మనకి బ్రెస్ట్ క్యాన్సర్లోనే వచ్చిందండి.
సార్.
లుకీమియా, క్రానిక్ లుకీమియాలో BCL Philadelphia chromosome అని ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి వచ్చింది మనకి ఫస్ట్ మాలిక్యూల్కి వచ్చింది, దానికి అగేనెస్ట్గా చేసింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఆ మాలిక్యూల్. ఓకే. సార్.
బ్రెస్ట్లో మనకి ERPR అని కనుక్కున్న, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అని కనుక్కున్న తర్వాత యాంటీ ఈస్ట్రోజన్స్ వచ్చినాయి.
హ్మ్. ఓకే.
అలాగే హర్2 కనుక్కున్న తర్వాత అంతవరకు హర్2కు ట్రీట్మెంట్ అనేది లేదు.
సార్.
హర్2కి హర్సెప్టిన్ వచ్చిన తర్వాత డెఫినెట్గా వచ్చింది.
ఓకే.
అది వచ్చిన తర్వాత ఇప్పుడు HER1, HER1 receptors, HER2 receptors, HER3 receptors అని మూడు రకాలుగా దాన్ని డివైడ్ చేశారు.
వాటికి రిజల్ట్స్ బాగున్నాయి సార్ ఇవి వాడుతుంటే మనం?
ఆ కొత్తగా వచ్చిన వాటికి కొంతవరకు హర్సెప్టిన్ కంటే కూడా బెటర్గానే ఉంటుంది కొంతవరకు వచ్చి.
Okay ఓకే
వీటిలో రెండు ఉంటాయి.
సార్.
ఒకటి డిసీజ్ ఫ్రీ సర్వైవల్ అంటారు. అంటే మనం వైద్యం మొదలుపెట్టిన తర్వాత ఎంత టైంలో తిరిగి వస్తుంది, డిఎఫ్ఎస్ అంటారు, relapse.
Sir. Okay, relapse మళ్ళీ. Sir, okay sir.
Overall survival అనేది మనం మొదలుపెట్టిన తర్వాత చివరి చనిపోయే వరకు చూసేది ఓవరాల్ సర్వైవల్.
ఓకే
ఈ రెండు మ్యాగ్నిట్యూడ్ చూస్తాం అనమాట.
సార్.
వీటిలో చూస్తే ఏంటంటే ఓవరాల్ సర్వైవల్లో కొద్ది గొప్ప బెనిఫిట్ ఉంటుంది వీటికి, newer molecules.
Okay.
Disease free survival బాగానే పెరుగుతుంది.
ఓకే.
తర్వాత ఏంటంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అది రిలాప్స్ అయింది అనుకోండి, తిరిగి వచ్చింది అనుకోండి, అప్పుడు కొత్త డ్రగ్లు అనేవి బాగానే పనిచేస్తాయి.
Okay okay okay
for example ఒక యాంటీబయాటిక్ పనిచేయలేదు అనుకోండి, కొత్త యాంటీబయాటిక్ పెట్టుకున్నట్టు.
సార్. Okay.
ఇది టార్గెటెడ్ థెరపీ. అలా టార్గెటెడ్ థెరపీలు చాలా వచ్చేసినాయి, లంగ్లో వచ్చినాయి, ఇప్పుడు కిడ్నీ ట్యూమర్స్లో వచ్చినాయి టార్గెటెడ్ therapies.
Sir. ఓకే సార్. Okay sir.
లంగ్లో అసలు కిడ్నీ ట్యూమర్స్కి ఒకప్పుడు ఫర్దర్ ట్రీట్మెంట్ అంటూ లేదు. ఇప్పుడేంటి కిడ్నీ ట్యూమర్స్కి నాలుగో స్టేజ్లో వచ్చినా కూడా 4-5 ఏళ్ళు ప్రొలాంగేషన్ వచ్చేసింది, మంచి ప్రొలాంగేషన్ వచ్చింది.
అబ్బో! Sir. Okay sir.
ఎందుకంటే ఒక కీమోథెరపీ వాటికి పనిచేయదు. అలాగే malignant melanoma, Malignant melanoma అని మేము ఒక Russian doctor called it is a merciless bastard అని దాని పేరు.
Okay sir. Sir. అయ్యో! సార్.
ఎందుకంటే డయాగ్నోస్ అయ్యి రికరెన్స్ వచ్చిన తర్వాత కొన్ని నెలలే, అంటే మామూలుగా ఉన్నంతకాలం బాగానే ఉంటుంది, కానీ రికరెన్స్ వస్తే మాత్రం కొన్ని నెలలే.
అవును సార్. నేను చూశాను ఆ కేసులు. సార్.
అలాంటివి ఈ immunotherapy మూలాన చాలా ప్రొలాంగేషన్ అనేది ఉంది.
Okay sir. Sir, ఈ మధ్యకాలంలో వినిపిస్తున్న ఒక మాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. యాక్చువల్గా ఈవెన్ హాస్పిటల్స్ కూడా వాళ్ళ యాడ్స్లో మాది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అకామిడేట్ చేసుకున్న హాస్పిటల్గా వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. ట్రీట్మెంట్స్లో, ముఖ్యంగా క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో ఈ ఏఐ పాత్ర ఏమైనా ఉంటుందా? ఇప్పుడు దాకా ఏమైనా ఇంట్రడ్యూస్ అయిందా సార్ వాటిల్లోకి?
అంటే ఏంటంటే machinery has they have involved the artificial intelligence into the machinery.
Sir.
కానీ ఏదున్నా కూడా ఇప్పుడు మనకి బెంజ్ కారు ఉందనుకోండి, అది ఆటోమేటిక్గానే చెప్తుంది, ఆగిపోద్ది. కానీ డ్రైవర్ ఉండాలి కదా మంచోడు, డ్రైవర్ మంచోడు ఉంటేనే కారు బాగా నడుస్తుంది.
సార్. అవును సార్. సార్.
సో అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నా కూడా it should always need a human guidance.
Okay.
Intelligence can be used properly in Assessing the treatment planning, response assessment అవి చూసుకోవాల్సి వస్తాయి.
దీన్ని okay. Okay sir.
ఇప్పుడు ఎలాగంటే చాలామంది గూగుల్ కొట్టేస్తే Stage 1కి ట్రీట్మెంట్ అంటారు.
Sir. Yes sir.
అన్ని స్టేజ్లకి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉండదు కదా.
Yes sir.
ఒక్కొక్క క్యాన్సర్కి ఒక్కో దశలో ఒక్కొక్క ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
సార్, ఇంకొక పాయింట్ వీళ్ళు ఏం చెప్పారంటే గ్రేటర్ ప్రిడిక్షన్ క్యాపబిలిటీస్ అని ఒకటి వీళ్ళు తీసుకున్నారు.
అవును.
ముఖ్యంగా లంగ్ క్యాన్సర్ లాంటి వాటిల్లో చాలా వాటిల్లో ప్రిడిక్ట్ చేయగలగామా సార్ మనం? అంటే క్యాన్సర్ ఈ స్టేజ్లో అంటే ఇంతకాలంలో రాబోతోంది అన్నదాన్ని మనం ఏమైనా టెస్ట్లు ఉపయోగించి కానీ క్లినికల్ అసెస్మెంట్ ద్వారా.
క్లినికల్గా అసెస్మెంట్ కొన్ని కష్టం, కానీ ఇంతకుముందు కూడా వచ్చినాయి.
సార్. సార్.
ఏంటంటే ఈ ప్రీ క్యాన్సరస్ కండిషన్ ఐడెంటిఫై చేయటం.
ఎట్లా సార్ అది?
ఐడెంటిఫై చేసి ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ ఉందనుకోండి, హెచ్పిటి డెరివేటివ్స్ అని వచ్చినాయి, దాంతో పెట్టి చూస్తారు.
ఓకే సార్.
ఉదాహరణకి 3D మ్యామోగ్రామ్లో బ్రెస్ట్ డెన్సిటీని బట్టి Prediction చేసేవాళ్ళు, ఈ డెన్సిటీలో ఉంటే ఛాన్స్ ఆఫ్ ఎక్కువ ఉంటుందని.
Sir. ఓకే.
అలాగే సర్వైకల్ క్యాన్సర్లో ఏంటంటే ప్యాప్స్మేర్ చేసినప్పుడు Abnormal Pap smear ఉందా, వీటిని బట్టి కొంత ప్రిడిక్షన్ అనేది చేసేవారు.
Sir. Sir. ఓకే
ఇప్పుడు ఏంటంటే now some products, DNA products వాటిని బట్టి చేస్తున్నారు.
sir. Sir.
కానీ ఇంతవరకు అప్రూవల్ అయితే లేదు, వాటికి అప్రూవల్ అయ్యేది లేదు.
ఓకే. ఇంకా experimental
ఒకటి ఏంటంటే మనకి ట్రయల్స్ ఎక్స్పెరిమెంటేషన్ ఉంటుంది, human animal experimentation, then comes the human trials.
sir. Human trials. Sir.
ఆ వచ్చిన తర్వాతనే మనకి తెలుస్తుంది.
Okay sir. డిఎన్ఏలో అంటే క్యాన్సర్ డిఎన్ఏలో మనం ఏమైనా క్లూస్ కనిపెట్టే దిశగా మనం ఏమైనా ముందడుగు వేసే అవకాశం ఉందా సార్? వేసామా ఏమైనా ఎంత
అంటే cancer is a DNA change.
Sir? అవును.
సెల్లో వచ్చే డిఎన్ఏ చేంజే క్యాన్సర్ కాజ్. సో దీంట్లో ఏంటంటే ఈ డిఎన్ఏ అనేది క్యాన్సర్ సెల్స్లో మనం ట్రీట్మెంట్ ముందు, ట్రీట్మెంట్ తర్వాత ఎలా ఉన్నది అనేది చూసుకుని కొన్నింట్లో ఉపయోగం అనేది కనిపిస్తుందండి.
ఓకే సార్. ఓకే. అది మోర్ ఆఫ్
ఫాలో అప్ దానికి పనికొస్తాయి.
ఎస్ సార్, రీసెర్చ్ దాంట్లో కొంత.
పనికొస్తాయి.
యా సార్. సార్ ఇంకోటి ఈ మధ్యకాలంలో లిక్విడ్ అండ్ సింథటిక్ బయాప్సిస్ అని ఒక మాట వింటున్నాము.
అవును.
ఏంటి సార్ అది యాక్చువల్గా?
అంటే liquid biopsy is nothing but me blood నుంచి డ్రా చేస్తారు. బ్లడ్ నుంచి డ్రా చేసి సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్, అంటే ట్యూమర్ సెల్స్ ఏమైనా ఉన్నాయా దాన్ని చూసి ఐడెంటిఫై చేస్తారు.
ఓకే. Sir.
Tumour cells identify చేసి దాన్ని మన మామూలు బయాప్సీ లాగా టెస్ట్కి పంపిస్తారు.
Okay sir.
For example breast lung cancer ఉందనుకోండి, ఎడినోకార్సినోమానికి ఈజీఎఫ్ఆర్ ఆల్క్ రాస్ మ్యుటేషన్స్ అని అడుగుతాం.
Sir. ఓకే సార్. అది బ్లడ్ టెస్ట్ అయినా సార్?
కొంతమందికి బయాప్సీ కాదు, పీస్ నుంచి టెస్ట్ చేస్తారు.
ఓకే ఓకే. అచ్చా, ఓకే.
అది కుదరలేదు, పేషెంట్కి బయాప్సీ చేశారు, రాలేదు, 2 సార్లు చేశారు, 3 సార్లు చేశారు, మెటీరియల్ రాలేదంటారు.
సార్.
అలాంటప్పుడు మనం సర్క్యులేటింగ్ బ్లడ్ నుంచి తీసుకొని లిక్విడ్ బయాప్సీ చేయొచ్చు.
ఓకే.
అలా కాకుండా లిక్విడ్ బయాప్సీస్ మిగతా వాటిలో కూడా పనికొస్తాయి కొన్ని క్యాన్సర్లో.
సార్.
మెయిన్గా లంగ్కి వాడుతున్నారు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఖరీదు ఎక్కువ ఉంటుంది కొంచెం.
ఓకే. ఈ ట్యూమర్ మార్కర్స్ అన్న నేమ్ వీటిల్లోంచి వచ్చిందేనా సార్, అది వేరా?
లేదు, బ్లడ్ టెస్ట్ అది వేరు, ఇది వేరు.
బ్లడ్ టెస్ట్లో? ఓకే.
ట్యూమర్ మార్కర్స్ అనేవి కొన్ని ట్యూమర్స్ ఒక యాంటీజెన్స్ని రిలీజ్ చేస్తాయి. ఆ యాంటీజెన్ని మనం ఐడెంటిఫై చేసి దాన్ని డయాగ్నోసిస్ కోసం వాడకూడదు.
సార్. ఓకే. చెక్ చేసుకోవడానికి.
దాన్ని ఏంటంటే ట్రీట్మెంట్ రెస్పాన్స్ అంటే మనం ఉదాహరణకు ఓవేరియన్ క్యాన్సర్ ఉందండి, దానికి CA 125 అనేది ట్యూమర్ మార్కర్, అది ఒరిజినల్గా 1000 వచ్చింది, అనుమానించాలి, ఆ బేసిస్ మీద వైద్యం చేయకూడదు.
ఓహో. సార్. సార్. ఓకే.
అది ఏదో బయాప్సీ చేశారు, ట్రీట్మెంట్ మొదలు పెట్టారు, ఫస్ట్ ట్రీట్మెంట్కి అది 200 అయింది, రెండో ట్రీట్మెంట్కి CA 125 100 అయింది, మూడో ట్రీట్మెంట్కి 10 అయింది, రెస్పాండ్ అవుతుందని.
రెస్పాండ్ అవుతుంది అని. ఓకే.
అంటే the mainly దీన్ని ఏంటంటే ట్రీట్మెంట్ మానిటరింగ్, రెస్పాన్స్ ఇవాల్యుయేషన్ అంటాం అది.
ఓకే. ఓకే.
అలాగే ఈ testicular tumours, gonadal tumours, alpha fetoprotein, beta HCG, LDH ఇవన్నీ మానిటర్ చేసుకుంటాం.
అవును సార్. అవును. Beta HCG. Sir. Yes sir.
తర్వాత వీటిని ఏంటంటే ఫాలోఅప్ చేస్తున్నప్పుడు AFP కానీ, బీటా HCG కానీ, ఆల్ఫా ఫీటోప్రోటీన్ కానీ, తర్వాత CA 125 కానీ, CEA కానీ ఇవి రైజ్ అవుతున్నాయి అనుకుందాం.
Sir. Sir.
అంటే ఏంటంటే మళ్ళీ ఎక్కడో ట్యూమర్ వచ్చింది, అది చిన్నగా వదులుతుందని అర్థం అనమాట.
ఓహో! ఓకే. సార్, ఇట్లా అన్ని క్యాన్సర్స్కి యాంటీజెన్స్ ఉంటాయా? ఉండే అవకాశం ఉందా?
అన్నిటికీ లేదండి, అన్నిటికీ లేదండి, కొన్నిటికి అప్రూవ్డ్ ఉన్నాయి.
కొన్నింటికే ఉందా? ఓకే.
అంటే తర్వాత దీంట్లో కూడా 2 రకాలు ఉన్నాయి.
సార్.
నాన్ సెక్రెటింగ్ ట్యూమర్స్ అని వస్తాయి.
ఓ అచ్చా! ఓకే. Sir.
వాటిలో ఏంటంటే అన్ని ట్యూమర్స్ ఉండదు.
ఓకే.
ఉదాహరణకి మనం కోలన్ తీసుకుంటాం, వెల్ డిఫరెన్షియేటెడ్ వస్తాయి, పూర్లీ డిఫరెన్షియేటెడ్ ఆ CEA release చేయదు.
సార్. Oh! Okay sir.
So అది పట్టుకొని కూర్చోకూడదు మనం.
ఓకే.
అప్పుడు మనం ఏంటంటే క్లినికల్, రేడియోలాజికల్ని బట్టి ఇవాల్యుయేట్ చేస్తాం అనమాట.
Okay sir.
అదే మీరు అన్నారే ప్రెసిషన్ ట్రీట్మెంట్, మన మనిషిని బట్టి చొక్కా కొట్టడం అనమాట.
<laughs> Okay sir. Okay sir. <laughs> Sir, ఈ కార్ట్ సెల్ థెరపీ అనేది ఒక మాట ఈ మధ్య వినిపిస్తూ ఉంది.
అవునండి.
ఇది మనకు ఎక్కడ యూజ్ అవుతుంది సార్ ఇది?
అంటే ఇవేంటంటే అడ్వాన్స్డ్ క్యాన్సర్స్ ఇనాపరబుల్ అనుకున్నాయి, ట్రీట్మెంట్ అనేది పెద్దగా లేని వాటికి ఏంటంటే ట్యూమర్స్ తీసి వాటిని పేషెంట్ నుంచే తీస్తారు, తీసి టీ సెల్స్కి తయారు చేస్తారు ట్యూమర్ నుంచి.
ఓకే. సార్. ఓకే.
ఆ టీ సెల్స్ మళ్ళీ పేషెంట్స్కి ఇన్ఫ్యూజ్ చేస్తారు.
ఓకే.
ఈ టీ సెల్స్ అనేవి ట్యూమర్ కిల్లర్ సెల్స్ అన్నమాట.
Okay sir.
ట్యూమర్ని చంపుతాయి.
ఆహా!
టీ సెల్స్, బీ సెల్స్ అని ఉంటాయి.
Okay sir.
B cells ఏమో యాంటీబాడీస్ రిలీజ్ చేస్తాయి, టీ సెల్స్ అనేవి కిల్లర్ సెల్స్.
ఓకే.
ఇవి కాక న్యాచురల్ కిల్లర్ సెల్స్ అని కూడా ఉంటాయి,
T4 sir ఏమన్నా? అవి వేరా?
అవి వేరండి. ఇది కిల్లర్, ఇది NK cells అంటారు, natural killer cells.
T cell. Sir.
T cells is the thymic origin అనమాట.
Okay.
అందుకని టీ సెల్స్ అంటాం.
Okay.
అది బి అంటే బర్సా ఆరిజిన్. సో వీటిలో ఉండేది ఏంటంటే ఈ టీ సెల్లో ఈ ట్యూమర్ చంపే ఛాన్సులు ఉంటాయి.
ఓకే. సార్.
అందుకని ఇవి మళ్ళీ ఇండ్యూస్ చేస్తారు.
సార్.
పేషెంట్ నుంచి తీసి మనం టీ సెల్స్ డెవలప్ చేసి again will inject the T cells for that particular tumor.
మళ్ళీ. Okay.
So CAR cell therapy అంటారు.
ఓకే.
ఇప్పుడు ముంబైలోనూ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లు, అడ్వాన్స్డ్ క్యాన్సర్లు వీటిలో వాడుతున్నారండి.
వేటిల్లో వాడతాం సార్? ఏ క్యాన్సర్స్లో ఇవి? ఓకే సార్.
బట్ ఏంటంటే ఇది క్యూరేటివ్ కాదు, కొంతవరకు బెనిఫిషియల్గా ఉంటుంది, అంటే ప్రొలాంగేషన్.
కాస్త చేసాం. Okay sir. Sir, ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది ఒక వన్ ఆఫ్ the deadliest క్యాన్సర్స్గా మనం వింటున్నాం కదా సార్.
అవునండి.
వీటిల్లో అంటే దీన్ని ఫైట్ చేసేందుకు ఏమైనా మార్పులు కానీ అప్డేటింగ్ ట్రీట్మెంట్స్ ఏమైనా వచ్చాయా సార్ అప్డేటెడ్గా
ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లో చాలా మార్పులు అనేవి వచ్చినాయి.
సార్?
అన్ఫార్చునేట్గా ఏంటంటే pancreatic cancer anatomically position is very in a crucial position.
Okay.
దీని చుట్టూ బ్లడ్ వెజల్స్, వెనకాలకి వెళ్తే fat, lymph nodes, retroperitoneum అంటాం.
Sir. Sir.
అన్ని బ్లడ్ వెజల్స్ ఉంటాయి రెట్రోపెరిటోనియం. కిందకు వస్తేనేమో covered by right colon, hepatic flexure.
Sir. Sir.
కిందకు వస్తేనేమో ఇంటెస్టైనల్ బ్లడ్ సప్లై దాంట్లోంచి పోద్ది. ఈ చిన్న ట్యూమర్కి వచ్చేటప్పుడు మన డయాగ్నోస్ సిమ్టమ్స్ ఉండవు, Diagnose చేయలేరు.
Okay.
ట్యూమర్ పెరిగేటప్పటికి Blood vessels అతుక్కుపోవటం, అది గోడ దాటి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది.
Sir. ఓ.
అందుకనే ఎక్కువ pancreatic cancers are pessimistic cancers.
ఓహో సార్.
అంటే అవి వచ్చే టైంకే బార్డర్ లైన్ ఆపరబిలిటీ అంటాం.
Sir.
దానికి ఇప్పుడు కొత్తగా ఏంటంటే కీమోథెరపీ ఇస్తున్నారు.
Yes sir.
First 3-4 cycles chemo ఇచ్చి దాన్ని షింక్ చేసి అప్పుడు ఆపరేట్ చేస్తున్నారు అనమాట.
ఓకే.
అది కాకుండా ఇంప్రూవ్మెంట్స్ ఏంటంటే vascular grafts, Particular vessel తీసేసి గ్రాఫ్ట్ అది వేస్తున్నారు అనమాట, వెజల్ Involve అయినా.
Sir. Okay. Okay.
అంటే surgery has been broadly increased, but ultimately this has not translated into a cure, permanent cure.
Okay. Sir. Okay.
అది
Okay sir. ఇంకొకటి సార్, ఇది బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ని తగ్గించే విధంగా, కట్ చేసే విధంగా ఒక ట్యాబ్లెట్ అందుబాటులో ఉందన్నట్టుగా చెప్తున్నారు. ముఖ్యంగా అనాస్ట్రోజోల్ అన్నది, అది ఎంతవరకు మనకు ఉపయోగంలో ఉంది సార్ ఇక్కడ?
అంటే దీంట్లో బ్రెస్ట్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి చాలా క్లినికల్ ట్రయల్స్ వచ్చినాయి. ఫస్ట్ది టమాక్సిఫెన్.
సార్.
టమాక్సిఫెన్ క్లినికల్ ట్రయల్ అనేది వచ్చింది.
Okay sir.
ఈ టమాక్సిఫెన్ వాడిన గ్రూపు, వాడని గ్రూపు.
సార్.
వాడిన గ్రూప్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా తగ్గిపోయింది. సో అదొక గ్రూప్.
Sir.
నెక్స్ట్ది అనెస్టజాల్ ట్రై చేశారు.
సార్.
తర్వాత there are certain other things also, అవి కూడా ట్రై చేశారు.
Okay sir.
వీటిలో ఏంటంటే ఓవరాల్గా ఇన్సిడెన్స్ అనేది తగ్గుద్ది, but వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటుంది.
Okay sir. టాబ్లెట్ వల్ల.
అంటే ఈ ట్యాబ్లెట్ వాడటం వలన, ఇది అనెస్టజాల్ వాడటం వలన ఆస్టియోపోరోసిస్ అనేది రావచ్చు.
ఓకే.
తర్వాత మెనోపాజల్ సిమ్టమ్స్ అగ్రవేట్ అవుతాయి, వీళ్ళకి బోన్ వీక్నెస్, Fractures ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
Sir. Okay
అందుకని సెలెక్టివ్గానే వాడుతూ ఉంది వీళ్ళకి.
సార్.
అలాగే టొమాక్సిఫెన్ వాడినప్పుడు ఇంత ఆస్టియోపోరోసిస్ రాదు, కాకపోతే ఎండోమెట్రియల్ క్యాన్సర్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి టొమాక్సిఫెన్తో.
సార్. ఓహో! ఓకే. ఓకే. ఓకే.
సో వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు ఎండోమెట్రియల్ క్యాన్సర్. బట్ ఇవన్నీ టోటలీ వ్యాక్సిన్ లాగా ఫ్రీగా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, ఇవి లాంగ్ టర్మ్ యూజ్ వాడాలి, 5 ఏళ్ళు కానీ అలా వాడుతూ ఉండాలి.
సార్.
ఖరీదు ఒకటి, దానికి సపోర్టివ్ మెడికేషను అంటే కాల్షియంస్ అవి ఇవ్వటం, తర్వాత ఆస్టియోపోరోసిస్ ఆపుకోవటానికి మనం మందులు ఇవ్వటం, వాటికి ఇవ్వడం, ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి.
సార్. ఓకే. మళ్ళీ ఇంకా దానికి ఓకే.
అంటే వైద్యుడి పర్యవేక్షణలోనే ఇవన్నీ జరుగుతూ ఉండాలి.
తీసుకోవాల్సి ఉంటుంది.
అవునండి,
యా సార్. సర్వైకల్ క్యాన్సర్ అనేది కూడా మన దగ్గర బాగా ఎక్కువగా అంటే వైరల్ అంటే ఎక్కువగా ఉన్న క్యాన్సర్ కదా సార్ ఇది. దీని ట్రీట్మెంట్లో అంటే గ్లోబల్గా వచ్చిన మార్పులు ఏమైనా ఉన్నాయా సార్, అప్డేట్స్ కానీ?
చాలా మార్పులు వచ్చినాయి. సర్వైకల్ క్యాన్సర్లో వ్యాక్సినేషన్ అనేది అసలు రివల్యూషనరైజ్ చేసి పారేసింది. ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్లో వ్యాక్సినేషన్ వచ్చిన తర్వాత చాలా తగ్గింది ఇన్సిడెంట్స్, పిల్లలకి వ్యాక్సినేషన్ ఇవ్వటం వల్ల.
సార్. ఓకే.
రెండవది వెస్ట్రన్ సెక్షువల్ ప్రాక్టీసెస్, అంటే మల్టిపుల్ పార్ట్నర్స్ ఇవన్నీ ఉండటం వలన వాళ్ళకి సర్టెన్ గ్రూప్కి వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు, అందరికి కాదు కొంతమందికి ఈ వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. సార్. అవకాశం ఎస్, కొద్దిమందికి. అవును సార్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ పాప్స్మియర్ అనేది యూనివర్సల్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్, అది కూడా సర్వైకల్ క్యాన్సర్ని చాలా తొలి దశలో కనుక్కునే ఏర్పాట్లు చేసింది.
సార్. సార్. తొలి దశలో గుర్తు. Yes sir.
ఇది కాకుండా మన ఇండియన్ ఐసీఎంఆర్ పాప్స్మియర్ లేకుండా విజువల్ ఇన్స్పెక్షన్, అంటే ఏఎన్ఎంలు తీసుకుపోయి మనం ప్రాపర్గా లైట్ వేసి సర్వీక్స్ని ఇన్స్పెక్ట్ చేసి ఇది నార్మల్, ఇది అబ్నార్మల్, అబ్నార్మల్ అయితే డాక్టర్కి పంపించేయండి, నార్మల్ అయితే పేషెంట్ ఇంటికి పంపించేయండి, అలా కూడా చేశారు.
ఓహో. సార్. ఓ. ఓహో. ఆహా. సార్. ఓకే. సార్.
వీటన్నిటి మూలాన ఏంటంటే మనం చాలా ఎర్లీ స్టేజ్లో అనేది కనుక్కోవటం జరిగింది.
Okay sir.
అసలు బేసిక్గా ఏంటంటే మన ఎపిడమిలాజికల్ స్టడీ ప్రకారం ఈ సర్వైకల్ క్యాన్సర్ తగ్గడానికి కారణం జెనెటల్ హైజీన్.
సార్.
బ్లడ్ ఎక్కువైతే వాటర్ సప్లై ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ బాంబేకి చెన్నైకి కంపేర్ చేశారు 30 ఏళ్ళ నాడే.
సార్.
వాటర్ సప్లై బాగున్న ముంబైలోనేమో సర్వికల్ క్యాన్సర్ తక్కువ ఉంది, వాటర్ సప్లై బాగాలేని అంటే after the intercourse if they don't clean the area properly or genital hygiene బాగపోతే ఉమెన్లో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు అనేది ఉంటుంది.
Okay. ఓకే.
ఈ క్రానిక్ ఇన్ఫెక్షన్స్, వీటి మూలాన కూడా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే లో గ్రేడ్ వైరల్ ఇన్ఫెక్షన్ లాగా హస్బెండ్ నుంచి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అని కూడా దీనికి పేరు అనమాట.
ఓకే సార్. అవునవును సార్, అవును. ఈ ఎస్టీడీస్ నుంచి కూడా డెవలప్ అయ్యి ఉంటాయి సార్ వీటిలో? అట్లా ఏమి ఉండవా?
అలా ఉండదు, అలా ఉండదు, వైరల్ నుంచే వస్తుంది.
అలా ఉండదు కదా సార్? ఓకే, హెచ్పివి సార్.
వైరల్ నుంచి. ఎస్టీడీస్ నుంచి వచ్చేవి కొన్ని వ్యాక్సిన్ ఈ క్యాన్సర్లు ఉన్నాయి. మన రెక్టల్ క్యాన్సర్స్ వస్తాయి, because they do the anal intercourse.
ఓహో, okay. అయ్యో, okay okay.
Anal intercourse చేసిన వాళ్ళకి కూడా వచ్చాయి ఉంటాయి. వాళ్ళకి ఈ క్లోయికల్ కార్సినోమాస్ అని వస్తాయి, వాటిలో వస్తాయి.
Okay sir.
తర్వాత యానల్ కెనాల్ క్యాన్సర్స్ కూడా వస్తాయి వాళ్ళకి.
Okay sir. క్యాన్సర్లో ముఖ్యంగా క్యాన్సర్ డయాగ్నోసిస్లో కానీ, క్యాన్సర్ ట్రీట్మెంట్లో కానీ, ఈవెన్ క్యాన్సర్ యొక్క రిస్క్ని తగ్గించుకోవడంలో కానీ వస్తున్న మార్పుల గురించి డాక్టర్ గారు చాలా వివరాలు తెలియజేశారు. Thank you so much sir.
నమస్కారం అండి.